సంగారెడ్డి మల్కాపూర్ చౌరస్తాలోని కలర్స్ హై స్కూల్లో అనుమతి లేకుండా పుస్తకాలు విక్రయిస్తున్నారనే సమాచారంతో PDSU నాయకులు పాఠశాల ఎదుట ధర్నా చేశారు. సమాచారం అందుకున్న ఎంఈఓ దశరథ్ తనిఖీలు చేపట్టి పుస్తకాలు విక్రయిస్తున్నట్టు నిర్ధారించి DEO ఆదేశాల మేరకు స్కూల్లో పుస్తకాలు విక్రయిస్తున్న గదిని సీజ్ చేసి అనంతరం డీఈఓకు నివేదిక సమర్పించారు. ఈ మేరకు ఎంఈఓ మాట్లాడుతూ విద్యాసంస్థలో నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు విక్రయిస్తే చర్యలు తీసుకుంటామని అన్నారు. మల్కాపూర్ చౌరస్తాలో ఉన్న కలర్స్ హై స్కూల్ యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలను విక్రయిస్తున్నందుకు, అదేవిధంగా విద్యార్థుల నుంచి అధిక ధర వసూలు చేస్తున్నందుకు సీజ్ చేయడం జరిగిందని అన్నారు. అక్రమంగా పుస్తకాలు, టై, బెల్ట్, షూస్ లాంటివి పాఠశాలలో విక్రయించకూడదని అన్నారు. PDSU నాయకులు మాట్లాడుతూ పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్ అమ్మకుండా అధికారులు పర్యవేక్షించాలని డిమాండ్ చేశారు.
ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మనము ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో ప్రైవేట్ స్కూళ్ళల్లో నామ్స్ ప్రకారం పిల్లలు తీసుకోవడం అనేటువంటి అదొకటి ఉంది. రెండవది బుక్స్ కానీ, తర్వాత దుస్తులు కానీ, టై బెల్ట్స్ కానీ ఏవి కూడా పెట్టొద్దని చెప్పి మనము గవర్నమెంట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయో అవన్నీ కూడా మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. గతంలో మనకు పేపర్లో వచ్చినటువంటి సమాచారం అంటే అక్రమంగా ఏదైతే పర్మిషన్స్ లేకుండా స్కూల్ నడిపిస్తున్నారో వాటిపైన కూడా మనము ప్రతి స్కూల్ని కూడా ప్రైవేట్ స్కూల్ని చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఏమంటున్నామంటే ఇటువంటి అమ్మడం మాత్రం అది చట్టరీత్యా అది నేరమే. ఒకవేళ ఏదైనా పిల్లలకు కానీ ఏదైనా మోడల్స్ కానీ ఇచ్చినట్లయితే ఆ యొక్క టెక్స్ట్ బుక్స్ కానీ ఆ తర్వాత ఇచ్చినటువంటి వస్తువులు కానీ ఆయా టీచర్ దగ్గరనే ఉండాలి తప్ప ఇట్లా స్టోరేజ్లో కొంత బుక్స్ పెట్టడం జరిగిందంటే అది పెట్టడం మంచిది కాదు. కాబట్టి ఈ విషయం మేము ఇప్పుడు ఆల్రెడీ సీల్ చేయడం జరిగింది. దాంతోపాటు మనం పై అధికారి కూడా ఈ సమాచారం ఇవ్వడం కూడా జరిగింది. Colour school. ఇంకొకటి ముఖ్యంగా మేము మీడియా మిత్రులకు తెలియజేస్తుంది ఏంటంటే, మరి మన దగ్గర ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ పాఠశాలలో కూడా మరి బడిబాట కార్యక్రమం కానీ, తర్వాత గవర్నమెంట్ ఉచిత దుస్తులు ఇస్తున్నది, తర్వాత భోజన సౌకర్యం కల్పిస్తున్నది, లాంగ్ నోట్ బుక్స్ ఇస్తున్నది, తర్వాత మన దాతల ద్వారా పిల్లలకు షూస్ కానీ, టై బెల్ట్ కానీ, బ్యాగులు కానీ కూడా ఇస్తుంది. కాబట్టి మరి మీడియా ద్వారా మేము ఏం కోరుకుంటామంటే ఎక్కువ మటుకు గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల్ని చేర్పిస్తే బాగుంటుంది. కాబట్టి ఈ సమాచారం మీ ద్వారా పోతే బాగుంటుందని చెప్పి మేము మండల కొండాపూర్ తరఫున మరొకసారి మీడియా మిత్రులకు తెలియజేస్తాం sir.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.